అస్సలు చేదు లేకుండా కమ్మని రుచిగా ఉండే కాకరకాయ పులుసును ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. హాయ్ అండి, welcome to JS diaries. రెసిపీలోకి వెళ్ళే ముందు ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని రెసిపీని స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ముందుగా నీట్గా క్లీన్ చేసి తీసుకున్న నాలుగు కాకరకాయలను వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా కొంచెం మందంగా కట్ చేసి తీసుకోవాలి. చూసారా, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకునేటప్పుడు కాకరకాయలో ముదురు గింజలు ఉంటే తీసేయాలి. మనం పులుసు కర్రీ చేసుకుంటాం కాబట్టి గింజలు తీసేస్తేనే బాగుంటుంది. ఫ్రైలు చేసుకునేటప్పుడు కావాలనుకుంటే ఈ గింజలు ఉంచేయొచ్చు. ఇప్పుడు కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లో ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి లైట్గా ప్రెస్ చేసుకుంటూ కాకరకాయ ముక్కలు మొత్తానికి ఉప్పు పసుపు పట్టేలా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న కాకరకాయ ముక్కలను ఒక జాలీలో ఉన్న బుట్టలో వేసుకొని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ పైన పెట్టి మూత పెట్టుకొని పదిహేను ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టాం కాబట్టి ఇలా బౌల్ పైన పెట్టడం వలన కాకరకాయ నుంచి వాటర్ ఊరి బౌల్లో పడుతుంది. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి తీసుకున్న ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఒక కప్పులో వేసుకుని చింతపండు ములిగే అంతవరకు నీళ్లు పోసి చింతపండును నానబెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కల్ని కొన్ని కొన్నుగా తీసుకొని గట్టిగా ప్రెస్ చేసి పిండి ప్లేట్లో వేసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసి పిండడం వలన కాకరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తుంది. ఇలా కాకరకాయ ముక్కలు పిండి తీసుకోవడం వలన కాకరకాయతో ఫ్రై కానీ పులుసు కానీ కర్రీ కానీ ఏ రెసిపీ చేసినా అస్సలు చేదు ఉండదండి. చూసారా, కాకరకాయ ముక్కల నుంచి వాటర్ మొత్తం వచ్చేసింది. ఈ వాటర్ని మనం దేనికి యూజ్ చేయమండి, పడేయాల్సిందే. ఇలా రెడీ చేసుకున్న ముక్కలను పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఫ్రై చేస్తాం కాబట్టి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. నూనె వేడయ్యాక రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి కలుపుకుంటూ ముక్కలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగాక ముక్కలన్నింటినీ తీసి ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, లైట్గా కొట్టిన ఐదారు మెంతి గింజలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి అల్లం వెల్లుల్లి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ ముక్కలను వేసి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగితే సరిపోతుంది. ఈ టైంలో నిలువుగా కట్ చేసుకున్న మూడు చిన్న టమాటో ముక్కలు, మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ పసుపు. పసుపును కాకరకాయ ముక్కల్లో వేసాం కాబట్టి ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, రెండు రెబ్బల కరివేపాకు వేసి కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉప్పు కారాలు నార్మల్గా వేసుకునే కంటే ఇప్పుడు చింతపండు పులుపు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే పడతాయండి. వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి మొత్తం కలిసేలా కలుపుకొని టమోటా ముక్కలు మరీ మెత్తగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా ముక్కు ముక్కగా ఉంటే పులుసుతో కుక్ అయ్యేటప్పుడు మెత్తగా అయిపోతాయి. పిండి తీసుకున్న చింతపండు రసం వేసి మొత్తం కలిసేలా కలుపుకొని పులుసుకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇంకోసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆరేడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆరు నిమిషాలు ఉడికేటప్పటికి ఇలా పులుసు నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ టైంలో మూత తీసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి ఇంకో నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చేదు లేకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే kakarakaya pulusu రెడీ. చాలా టేస్టీగా ఉండే ఈ కాకరకాయ పులుసుని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.